బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
prajadarbar కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం జనసేన పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజాదర్బార్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజల నుంచి సమస్యల అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాదర్బార్ కార్యక్రమంలో ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఆయా పరిస్థితిని బట్టి అధికారులతో మాట్లాడి పరిష్కరించడం జరుగుతుందన్నారు. పరిమితికి మించి సమస్యలు ఏమైనా ఉంటే వాటిని సీఎం దృష్టికి తీసుకువెళ్తామన్నారు. వచ్చే నెల నుండి ప్రభుత్వం తల్లికి దీవెన, రైతు భరోసా, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
గతంలో ఈ పార్టీ కార్యాలయం ఓపెన్ చేసినప్పుడు ఆ వారంలోనే ప్రజా దర్బార్ పెడతానంటాం, ఆ తర్వాత అమరావతి వెళ్ళటం, రాజధానిలో కొన్ని బాధ్యతలు ఉండటం వల్ల ఒక వారం 10 రోజులు అక్కడ ఉండటం, ఆ తర్వాత వచ్చిన తర్వాత కంటిన్యూగా జిల్లా యంత్రాంగంతో రివ్యూలు కానీ ఇన్ఛార్జి మంత్రి పర్యటనలు కానీ ఏదైనా కానీ కొంత లేట్ అయింది. మరి ఈరోజు ఈ ప్రజా దర్బార్లో మా అధికారులందరూ, మండల అధికారులందరూ నేను పాల్గొని ఏదైతే ప్రజలకి మండల స్థాయిలో వారి వారి గ్రామాల్లో ఉన్న రెవెన్యూ రిలేటెడ్ కానీ, ఆర్ఎంబి కానీ, పంచాయతీరాజ్ కానీ, జిల్లా పరిషత్ కానీ, ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, పోలీసు వారితో అవసరాలు కానీ ప్రతి విషయం మీద కూడా వారిచ్చిన అర్జీని పరిష్కరించి ఏదైతే ఈ ప్రజా దర్బారు గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఏమిటి అంటే మా స్థాయిలో, మా మండల స్థాయిలో, మా నియోజకవర్గ జిల్లా స్థాయిలో ఏ సమస్యలు అయితే పరిష్కరించి ఆ పై స్థాయి సమస్యలు ఏమన్నా కూడా సీఎం డాష్ బోర్డుకి పంపించమని చెప్పి మాకు ఆదేశాలు అన్నీ కూడా ఈ రాష్ట్రంలోనే ఈ 10 మాసాల్లో 11,900 అర్జీలు పంపించి ఈ రాష్ట్రంలోనే 5వ ప్లేసులో 175 నియోజకవర్గాల్లో ఉన్న నియోజకవర్గం పెందుర్తి నియోజకవర్గం. ఎప్పటికప్పుడు అర్జీలు రావగానే ఆ అర్జీకి ఎంత విలువ విశ్వసనీయత ఉంది అంటే మేము పంపించిన 24 గంటల్లో ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో పంపిస్తాము. మేము పంపించగానే సీఎం ఆఫీస్ నుంచి, సీఎం డాష్ బోర్డ్ నుంచి ఎవరైతే అర్జీ ఇచ్చారో వాళ్ళకి ఆ సంబంధిత అధికారికి కూడా ఫోన్ రావటం, ఆ డాక్యుమెంట్ ఫార్వర్డ్ అవ్వటం, ఏదైతే డిపార్ట్మెంట్ నుంచి ఆన్సర్ వచ్చిందో అది చేశాము, చేయబోతున్నాము, లేకపోతే టైం తీసుకుంటాము, లేకపోతే ఇది అవ్వదు, ఏదైతే ఆన్సర్ వచ్చిందో దాన్ని మళ్ళీ అర్జీదారుడికి చెప్పి అర్జీదారుడిని ఫాలోఅప్ చేసే బాధ్యత కూడా సిఎంఓ తీసుకుంటా ఉంది. అంటే ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇది. ప్రజల్లో నమ్మకం, గౌరవం, ఈ ప్రభుత్వం పట్ల విశ్వసనీయత, ఈ ప్రభుత్వం పట్ల విలువలు పెంచే కార్యక్రమం ఇది. దీన్ని మా అధికారులు కూడా నేను అదే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ రోజు ఇప్పటి వరకు కూడా 110 అర్జీలు వచ్చాయి, ఇంకా 20 పెండింగ్ ఉన్నాయి. మొత్తం ఈ 2 గంటలకు 3 గంటలకు 130 అనుకుంటున్నాము. ఇప్పటికీ 87 అర్జీలు తీసుకోవటం కానీ, పరిష్కారం తీసుకు అధికారులకి ఎండార్స్ చేయటం కానీ, సీఎంఓ పంపించడం కానీ జరిగింది. ఇది ఒక చిత్తశుద్ధితో చేస్తున్న కార్యక్రమం. మీ మీడియా మిత్రులు కూడా కోరేది ఏమిటి అంటే, నెక్స్ట్ మంత్కి వచ్చేసరికి వాళ్ళకు వచ్చిన రెస్పాన్స్ సీఎంఓ నుంచి కానీ, అధికారుల నుంచి కానీ, వాళ్ళకు వచ్చిన ఫోన్లు కానీ, వాళ్ళని పర్సూ చేసే విధానం కానీ చూసినంటన తప్పకుండా ఇంకా పెరుగుతాయి, జరుగుతున్న పనులనే నమ్మకంతో కూడిన కార్యక్రమం ఇది. దీన్ని తప్పకుండా ప్రజలందరూ వాడుకోవాలని.
తక్షణ పరిష్కారం మేము.
సమస్యలు ఉంటే, ఇప్పుడు ఎలక్ట్రికల్ సమస్యలు వచ్చాయి, ఇంటి మీద ఒక వైర్లు వచ్చాయనో, కరెంటు మీటర్ ఇవ్వలేదనో, లేకపోతే స్తంభం అడ్డుగా ఉందనో, లేకపోతే ఇతరత్ర షాక్ కొడుతుందనో, లో వోల్టేజ్ ఉందనో, ఇలాంటివి ఉంటే 2-3 రోజుల్లోనే పరిష్కారం.